విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదాశివ శరణం భవభూతేశ కరుణాకర శంకరం అరశంభో మహాదేవ విశ్వేశామర వల్లభ శివశం సర్వాత్మ నీలకంఠ నమస్తే. మృత్యుంజయ రుద్ర నీలకంఠాయ శంభవే అమృతేశ సర్వాయ శ్రీ మహాదేవతే నమః. ఏతాని శివనామ పఠేనే నాస్తి మృత్యుభయ తస్య తస్య జాగ్రత్త. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామణ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం పదహారవ తేదీ నుంచి ఇరవై రెండు తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహసంచారం ఏం జరిగితే మేషరాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు, అన్ని విధాలు బాగానే ఉంటుంది. ప్రతి కూడా అనుకూలంగా అయిపోతూ ఉంటాయి. భయపడకండి, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కానీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. అప్పుడప్పుడు చికాకులు వచ్చినా కూడా భయపడకండి. మీ శ్రీమతి మొండివైఖరి మీకు ఎంతో విసు విసిగా కనిపిస్తూ ఉంటుంది. బంధు రాకపోకలు కూడా కొంచెం అధికంగా ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. సూటిపట్టి మాటలతో కూడా కొంత ఇబ్బంది పెడుతూ ఉంటారు. అవన్నీ పక్కన పెట్టి మనోధైర్యంగా ముందుకు నడవండి. మేషరాశి వాడు అన్ని విధాలా బాగుంటుంది. ఉద్యోగంలో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. చేసే వ్యాపారం కూడా బాగా అభివృద్ధి కనపడుతూ ఉంటుంది. కానీ సమయానికి డబ్బు అందక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ సహజంగా ఉండే కాబట్టి భయపడకండి. ఈ మేషరాశి వాళ్ళకి గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి, ఇబ్బంది తొలగిపోతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా శ్రేయాన్ని పూర్తి చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ప్రణాళిక అయితే వేస్తుంటారు. ప్రతి పని కూడా అయినట్టే కనపడుతుంది, వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. సంతృప్తికరంగా కానరాదు. పని భారం పెరుగుతుంది. ఇంట్లో కూడా భార్యాభర్త చికాకు పడుతూ ఉంటారు ప్రతి విషయానికి కూడా. ఏ మాట అయినా సరే ఎవరు మాట్లాడినా కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది. పిల్లలు కూడా మాట వినకుండా కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్యంలో కూడా చికాకులు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా సమస్యలు పోవడానికి, కొన్ని గ్రహాల దోషాలు పోవటానికి దాన్ని పరిహారం చేయించుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. గ్రహాలు ఎప్పుడైతే ఇబ్బంది పెడుతున్నాయో దాని తగ్గ రెమెడీ చేసుకుంటే మాత్రం అన్ని విధాలా బాగుంటుంది. ఇబ్బంది అంటే ఉండదు. వృషభ వాళ్ళకి ఏదైనా సరే చేయాలని సంకల్పం మనసులో ఉన్నప్పుడు దాన్ని సక్రమంగా చేసుకోండి. చేసినట్టయితే అన్ని విధాలా బాగుంటుంది. టైం చాలా బాగుంది. అప్పుడప్పుడు ఇబ్బంది వచ్చినా భయపడకండి. ఈ రాశిని చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి, అన్ని సమస్యలు తీరిపోతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఇప్పుడు ఆర్థికంగా చాలా బాగుంది. ఇంట్లో కూడా సంతృప్తి కానవస్తుంది. గృహంలో కూడా మంచి మంచి గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్ వాళ్ళకి, ఎలక్ట్రికల్ వాళ్ళకి, కన్జ్యూమర్స్ వ్యాపారస్తులు కూడా బాగా కలిసి వస్తుంది. వ్యాపారం ఎవరు చేసినా సరే, ఏ వ్యాపారమైనా సరే మంచి ప్రయోజనంగా ఉంటుంది. కన్జ్యూమర్స్ అంటే కందులు, మినుములు, నూనె అలాంటివి కూడా బాగా కలిసి వస్తాయి. ఏ వ్యాపారం చేసినా బాగా ఉంటుంది, ఇబ్బంది అంటే ఉండదు. చేసే ప్రతి పని మీద ధ్యాస పెట్టండి. తొందరపడి ప్రతి ఒక్కరికి హామీలు ఉండకండి. ఉండకుండా మీ సొంత వ్యవహారాలుగా ఏ పని చేసినా సరే అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా విష్ణుదేవాన్ని ఇష్టం పూజ చేసుకోండి, అన్ని విధాలు కలిసి వస్తుంది.
తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ప్రతి కూడా చేజారిగా జారిపోతూ ఉంటుంది. ఎందువల్ల అంటే కొంచెం దోషంలో ఉన్నారు కాబట్టి ఈ దోషాన్ని రెమెడీ చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. తిరిగి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. ఏ సమస్య వచ్చినా ఈజీగా తీరిపోతుంది. కానీ సంతృప్తి అనేది మనిషికి అవసరం. కానీ ప్రతి మనిషికి సంతృప్తి దొరకడం చాలా కష్టంగా ఉంది. ఎంత ఉన్నా కూడా సంతృప్తి పడటం తక్కువగా ఉంది. ఇంకా కాలేదే అనే బాధ కూడా అధికంగా ఉంటుంది. ఈ కర్కాటకకి ఎంత సంపాదించినా కూడా తృప్తి అంటూ మానసికంగా తృప్తి అనేది కనపడదు. ప్రతిదానికి కూడా ఇంకా కావాలి కావాలని ఆలోచన ఉంటుంది. జల్సా అధికంగా ఉంటే జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంలో కూడా జాగ్రత్త అవసరం. మీ శ్రీమతి గారికి కూడా ఆరోగ్యంలో ఇబ్బందులు వస్తూ ఉంటే జాగ్రత్త కనిపెట్టి ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు నిత్యము విష్ణుసహస్ర పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి చాలా టైము ఇబ్బందికరంగానే ఉంది. ఉన్నప్పటికీ కూడా భయపడకండి. ఆరోగ్యంలో కొంచెం మెళుకు అవసరము. అప్పుడప్పుడు చికాకులు వస్తూ ఉంటాయి, భయపడకండి. ఇప్పుడు విద్యార్థులు కూడా చదువుల పట్ల ఏకాగ్రత వహించండి. ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగాల పైవారి ఒత్తిడి అధికంగా ఉంటుంది. దాంతో పనిభారం పెరుగుతుంది. ప్రతి కూడా ఒక సమస్యగా ఎదురవుతూ ఉంటుంది. అవన్నీ కూడా వచ్చినా కూడా భయపడకండి. కానీ ప్రతి పని కూడా మనసు పెట్టి చెయ్యండి. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశివాళ్ళు మీ ఇష్టదైవాన్ని నిత్యము పారాయణ చేయండి. తీర్థయాత్రలు కానీ పుణ్యక్షేత్ర పుణ్యక్షేత్రాలు కానీ ఏమైనా సరే దర్శించుకోండి. దేవాలయాలకు వెళ్ళండి, అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ప్రతి కూడా చేజాక జారిపోతుంది ఏమిటా అనే బాధగా ఉంటుంది అప్పుడప్పుడు. కానీ మంచి గుర్తింపు రాణింపు సొసైటీలో మంచి మంచి పదవులు అందుకుంటారు, సన్మానం జరుగుతూ ఉంటాయి. కానీ పత్రికా విలేకరులకు, క్రీడాకారులు కూడా కలిసొచ్చే కాలము. మీడియా కాలం వాళ్ళకు కూడా పర్వాలేదు అనిపిస్తుంది. మంచి మంచి గృహాల్లో గృహోపకరణ కొనుగోలు చేస్తూ ఉంటారు. వెండి బంగారు వస్తువులు కూడా కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. డబ్బు కంటూ దిగుండదు, కానీ మానసిక ఆందోళన అధికంగా ఉంటుంది. ఇంట్లో కూడా సందడి కాలం వస్తుంది. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఆరోగ్యంలో జాగ్రత్త అవసరం. ఈ రాశి వాళ్ళు మీరు నిత్యము అమ్మవారిని పూజ చేసుకుని లక్ష్మీదేవిని, మీకు ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి జీవితంలో ప్రతి కూడా ఒక ఆటంకం ఆటంకంలా కనపడుతూ ఉంటుంది. ఎందుకు చేశానా ఈ పని అనే బాధ కూడా అధికంగా ఉంటుంది. ప్రతిదానికి ఏదో ఒక అనుభవం అయితే కానీ ప్రతి మనిషికి ఇది రాదంటారు. అలాగే అయితే కానీ దాని గురించి ఆలోచన రాదు. ఆ కొన్ని గ్రహాలు గ్రహాలు కూడా అనుకూలంగా లేవు. లేనప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అప్పుడప్పుడు ఇబ్బందులు వస్తుంటాయి. ఇబ్బందులు మనకు వచ్చినాయి కదా అని అవే చూసుకుంటూ కూర్చోకండి. కాలాన్ని వృధా చేయకుండా మీరు చేసే ప్రయత్నం మీరు చేయండి. ప్రస్తుతానికి రెమెడీ ఉంటుంది. ఆ రెమెడీ చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ తులారాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. ఆరోగ్యంలో కూడా చాలా మెలకువ అవసరం. ప్రతి కూడా ఆరోగ్యం మాత్రం ఏదో దాంట్లో ఇబ్బంది పడుతూనే ఉంటారు. జలుబు జలుబు దగ్గు, జ్వరం ఇలాంటివి కూడా వస్తూనే ఉంటాయి. బీపీ షుగర్లు వస్తాయి. వచ్చినా భయపడకండి. సహజంగా ఇవన్నీ కూడా మానవ జన్మ కాబట్టి ప్రతి వస్తుంటే వచ్చినా భయపడకుండా దైవ కార్యక్రమాలు పాల్గొని దైవారాధన చేసుకోండి. అప్పుడప్పుడు దానం చేస్తుండండి. అన్ని విధాలు బాగుంటుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు అష్టమ శని కూడా దాదాపు వెళ్ళిపోతుంది. ఇబ్బంది అంటూ ఏమీ లేదు. అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఏ కార్యక్రమాన్ని సరే నిర్విఘ్నంగా కొనసాగించండి. అన్ని విధాలు కలిసి వస్తుంది. కార్యసాధన అనేది ఏదైనా చేయలేం. ఎందుకంటే వివాహాలు కాని వాళ్ళు కూడా ప్రయత్నం చేయకుండా కూర్చుంటే పెళ్ళిళ్ళు కావు. మన చే మన మానవ ప్రయత్నం కంపల్సరీగా చేయాలి. చేసినట్లయితే పెళ్ళిళ్ళు అవడానికి ఆస్కారం ఉంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు వస్తాయి. వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము అమ్మవారిని పూజ చేసుకోండి. విషదైవాన్ని పూజ చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి గ్రహాలు మిశ్రమ ఫలితంగా ఉన్నప్పటికీ కూడా అనుకున్నవన్నీ సాధిస్తారు. ఇబ్బంది అంటూ ఏమీ లేదు. వివాహాలు కూడా ప్రయత్నం చేయండి, వివాహాలు అయిపోతాయి. కానీ పెద్దల ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. గృహంలో కూడా అశాంతి ఎక్కువగా ఉంటుంది. మనిషి మనిషి ఇంట్లో కూడా పడకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. మాట పెద్దవాళ్ళ మాట వినకుండా కూడా కొంచెం వ్యవహరిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ ధనుసు రాశి వాళ్ళకి చికాకు అనిపిస్తూ ఉంటాయి. ఆందోళన అనేది ప్రతి మనిషికి ఉంటుంది. ఉన్నప్పుడే మనం ఆందోళన పడుతూ అయినా సరే మనం చేసే ప్రతి పని కూడా జాగ్రత్తగా మలుచుకోవాలి. మలుచుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. సంతృప్తి అనేది మానవుడికి ప్రతి తప్ప కంపల్సరీగా ఉండాలి. సంతృప్తి లేనిది జీవితంలో బతకడం చాలా కష్టం. ఎందుకంటే ఈ ధనుసు రాశి వాళ్ళకి ఒక నిరుత్సాహం ఎక్కువగా ఉంటుంది. ఈ నిరుత్సాహం పక్కన పెట్టండి, పెట్టి ముందుకు సాగండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. టైం చాలా బాగుంది. ఏ పని చేసినా నిర్విఘ్నంగా కొనసాగుతుంది కాబట్టి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోండి. ప్రతి శనివారం నాడు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడు శని ప్రభావం చాలా వరకు తగ్గినట్టు అనుకోవాలి. టైం చాలా బాగుంది. అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. కానీ ఆరోగ్యంలో చికాకు కనపడుతూ ఉంటాయి, భయపడకండి. దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. చేసినా కూడా పర్వాలేదు. ఆరోగ్యం కూడా పెద్ద ఇబ్బంది పెట్టకుండా చిన్న చిన్న వస్తూ ఉంటాయి. వచ్చినా భయపడకండి. భయపడకుండా ఎక్కువగా ఆలోచించకుండా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు మాత్రం చదువుల మీద శ్రద్ధ పెట్టండి. ఉద్యోగాలు రావాలని ధ్యేయంతోనే చదవండి. ఒక గోల్ రీచ్ అవ్వాలి, మనం చేసిన పని ఏంటని ధ్యాస ఆశ పెట్టండి. అన్ని విధాలు కలిసి వస్తుంది. ప్రతిదీ కూడా క్రీడాకారులు కానీ కళాకారులు కానీ ఎవరికైనా సరే టైం చాలా బాగుంది కాబట్టి ప్రతి కూడా ప్రయత్నం చేయండి. మానవ ప్రయత్నం చేసిన తప్పేం లేదు. చేసినట్లయితే అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. నిత్యము కూడా చక్కగా శనేశ్వరుడికి ప్రతి శనివారం నాడు వెళ్ళి శనికి తైలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీకు అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. ఎలాంటి సమస్యలు వచ్చినా తీరిపోతాయి.
తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ఆటు పోటు అంటూ ఉంటూనే ఉంటాయి. సహజంగా ప్రతి పని కూడా వెనక్కి ముందు జరుగుతూ ఉంటుంది. సంప్రదింపులు లావాదేవీలు అధికంగా ఉంటాయి. ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతుంటారు. మాట్లాడేటప్పటికీ మళ్ళీ వేరే విధంగా మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు రెండు రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అందుకని జాగ్రత్తగా ఉండాలి వీళ్ళతో. ప్రతి విషయంలో కూడా నిలకడగా ఉంటారే కానీ నిలకడ అనేది మనిషి వ్యక్తిత్వంలోనే ఉంటుంది. అది గ్రహించగా చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. కొంతమంది మాట చెప్తారు, చేసే పని చేసేది అన్నట్టుగా ఉంటారు. ఈ కుంభరాశి వాళ్ళకి కొంచెం అప్పుడప్పుడు అలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. వివాహం కాని వాళ్ళు కూడా వివాహాలు అయిపోతాయి. ఇబ్బంది అంటే ఏమీ లేదు. టైం ఏనాటి ఉన్నప్పటికీ కూడా టైం చాలా బాగుంది. ఏనాటి ప్రభావం కూడా తొలగిపోతుంది. ఇబ్బంది పడకండి. ప్రతి పని కూడా అనుకూల అనుకూలం అయిపోతాయి. మంచి యో మంచి యోగం రాబోతుంది. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. భయపడకుండా ముందుకు నడవండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. మీ సమస్యని కూడా తీరిపోతాయి. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి గురుబలం చాలా బాగుంటుంది. ఏళ్ళాల్సిన దోషం ఉన్నప్పటికీ కూడా గురువు మంచి సపోర్ట్గా ఉంటారు కాబట్టి ఇబ్బంది అంటే ఏమి ఉండదు. చిన్న చిన్న ఇబ్బంది వస్తే కానీ భయపడకండి. ఎట్టైనా సరే ఏళ్ళనాటి ప్రభావం మాత్రం అనుభవించాల్సిందే. ప్రభావం అనేది మనం తప్ప తీసేస్తే పోయేది కాదు. ఒంట్లో బాగలేనప్పుడు మనం మెడిసిన్ ఎలా వేసుకుంటున్నామో, దోషం ఉన్నప్పుడు కూడా స్వామివారికి మనం ఏదో రెమెడీ చేసుకుంటూ ఉండాలి. చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతిదీ కూడా ఇంట్లో మీ శ్రీమతి గారి మాట తీరు కొంచెం ధోరణి మీకు నచ్చకపోవచ్చు. కానీ భార్యాభర్తలు అప్పుడప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. బయట ఒత్తిడి ఎక్కువ అవుతుంది, దాంతో భయపడుతూ ఉంటారు. ఎక్కడికి పోయినా మనశ్శాంతి అంటూ ఉండదు. ఇవన్నీ కూడా ఏనాటి దోషం ఉన్నారు కాబట్టి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి, భయపడకండి. ఈ మీనరాశి వాళ్ళకి గ్రహాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగంలో కూడా ఒత్తిడి పెరిగినా కూడా ప్రమోషన్ ఆస్కారం ఉంది కాబట్టి భయపడకండి. ఈ మీనరాశి వాళ్ళు ఎప్పుడైనా సరే ఏ పని చేసినా సరే చక్కగా నిర్వహిస్తారు కాబట్టి ఏ సమస్య కూడా వారికి ఈజీగా తీరిపోతూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళకు ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుని అభిషేకం చేసుకుంటూ ఉండండి, అన్ని సమస్యలు తీరిపోతాయి. మనం ఎప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలం చూస్తున్నాం కదా, మళ్ళా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.